యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ సమయంలో మీ అందరికీ ప్రత్యేకమైన ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. సియోన్ నుంచి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఇండియాలోనే కాక ఆయా దేశాల్లో ఉండి ఎక్కడైతే తెలుగు ప్రజలు ఆయా ప్రాంతాల్లోంచి ఈ ప్రోగ్రాం చూస్తున్నారో మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఘనుడైన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని విస్తారంగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 6వ వచనం. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభు ఈ రోజు మనందరికి ఇస్తున్నాడు. ఆయన సమాధులు లేడు, ఆయన తిరిగి లేచి ఉన్నాడు. చాలా మంది సమాధులు వెతుకుతున్నారు యేసు ప్రభుని. దేవుని దూత వాళ్ళతో చెప్తున్నారు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా చాలా మంది శ్రమలు అనే సమాధి, కష్టం అనే సమాధి, ఇబ్బంది అనే సమాధి, సాతాను మనలందరినీ కూడా ఇబ్బందులు, కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో, కరువుల్లో, ఆటుపోటులో, అద్భుతం జరగకుండా, ఆశ్చర్యకార్యం జరగకుండా, మేలు మన కనులారా చూడకుండా, నీ పిల్లలు దీవించబడతాం, నీ వ్యాపారంలో అభివృద్ధి, ఆశీర్వాదం ఏమీ చూడకుండా మిమ్మల్ని సమాధిలో పెట్టినట్లు బంధించినాడు. అయితే ఈ రోజు వాగ్దానం ఏంటంటే ఆయన తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎలాగైతే తిరిగి లేచాడో, కష్టాల్లో బంధింపబడిన నిన్ను, ఇబ్బందుల్లో బంధింపబడిన నిన్ను, కోర్టు కేసుల్లో బంధింపబడిన నిన్ను, అప్పుల్లో బంధింపబడిన నిన్ను, బాకీల్లో, రుణాల్లో బంధింపబడిన నిన్ను, శ్రమలు, కష్టాలు, నిందల్లో బంధింపబడిన నిన్ను తిరిగి దేవుడు లేపబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ధైర్యం తెచ్చుకోండి, నమ్మకంగా ఉండండి, యథార్థంగా ఉండండి, ప్రభు కొరకు ఎదురు చూడండి. ఆయన ఎలాగైతే తిరిగి లేచాడో నిన్ను కూడా పడిపోయిన స్థితిలో నుంచి తిరిగి లేపబోతున్నాడు. అనారోగ్యంతో పడిపోయి ఉన్నారా? శ్రమల్లో పడిపోయి ఉన్నారా? నిందల్లో పడిపోయి ఉన్నారా? ఆత్మీయంగా పడిపోయి ఉన్నారా? దేవుడు నిన్ను కూడా తిరిగి లేపబోతున్నాడు, నిలబెట్టబోతున్నాడు. శత్రువు సిగ్గుపడిపోయాడు, శత్రువు పారిపోయాడు. ఈరోజు నీ జీవితంలో కూడా శత్రువే నీ స్థితి చూసి తల వంచుకునేలాగా, సిగ్గుపడేలాగా దేవుడు నిన్ను తిరిగి లేపబోతున్నాడు. ఎక్కడ పడిపోయారో అక్కడ లేపబడబోతున్నారు. ఉద్యోగంలో, వ్యాపారంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో గొప్ప జయమును, ఆశీర్వాదాన్ని కలుగు చేయబోతున్నాడు. మన జయశీలుడైన యేసు, మృత్యుంజయుడైన యేసు ఎలాగైతే జయం పొందాడో అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో ఈ సంవత్సరం మీరు జయం పొందబోతున్నారు. ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు, రాస్తున్న వాళ్ళు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వాళ్ళు, ఉద్యోగాలకు ఎదురు చూస్తున్న అన్ని కోణాల్లో మీకు జయం కలగబోతుంది. జయశీలుడైన మన యేసయ్య అన్ని కోణాల్లో మీకు జయము దయచేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. నువ్వు తిరిగి లేచిన దేవుడు కనుక నీకు స్తోత్రం.
ఎంతమంది వాగ్దానం విన్నారు, కష్టాల్లో, నష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో పడిపోయి ఉన్నారు. వారందరినీ తిరిగి లేపమని అడుగుచున్నాను. శక్తితో నింపండి, గొప్ప కార్యాలు చేయండి, ప్రతి ఒక్కరిని దీవించండి. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. భయపడద్దు, దేవుడు జయశీలుడిగా తిరిగి లేచాడు. నీకు జయమివ్వబోతున్నాడు. మృత్యువుని గెలిచాడు, నిన్ను గెలిపించబోతున్నాడు. నిన్ను ఓడిపోనిచ్చే దేవుడు కాదు, తలగా చేయబోతున్నాడు. ఉన్నవాడిగా, పైవాడిగా, గొప్పవాడిగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. ఆయన తిరిగి నిన్ను మరలా లేపబోతున్నాడు. నువ్వు చిగురించబోతున్నావు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరొకసారి మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉదయం 10 గంటలకు అద్భుతమైన ఆరాధన జరగబోతున్నారు. రండి, కుటుంబాలుగా మాతో కలిసి యేసయ్య సన్నిధిలో దేవుని సన్నిధిని అనుభవించండి. ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. వచ్చిన వారందరికీ ప్రత్యేకమైన భోజనాలు ప్రేమ ఏర్పాటు చేస్తాం. రండి, మనం అందరం కలుసుకుందాం. God bless you.